రాజకీయ నాయకులకు చాలా చల్లని కబురు చెప్పిందట కేంద్ర ప్రభుత్వం. ఈసారి ఏపీలో అసెంబ్లీ స్థానాలు పెరగనున్నాయట. రెండు వేల ఇరవై ఆరు నాటికి నియోజకవర్గాల పునర్విభజన ఖాయమే అని తెలుస్తుంది. అయితే ఏపీలో ఎన్ని నియోజకవర్గాలు పెరగనున్నాయి? ఇది ఏ పార్టీలకు కలిసి వచ్చే అవకాశం ఉంది?
ఏపీలో నియోజకవర్గాల సంఖ్య పెరగబోతోందా? రెండు వేల ఇరవై ఆరు నాటికే నియోజకవర్గాల పునర్విభజన మొదలు కాబోతోందా? అంటే జరుగుతున్న పరిణామాలు గమనిస్తే నిజమేనని తెలుస్తోంది. వచ్చే ఎన్నికల నాటికి ఏపీలోని అసెంబ్లీ, పార్లమెంట్ నియోజకవర్గాల సంఖ్య గణనీయంగా పెరగనున్నట్లు తెలుస్తోంది. వాస్తవానికి రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన జరిగినప్పుడే నియోజకవర్గాల సంఖ్య పెరగాల్సి ఉంది. కానీ అప్పట్లో నియోజకవర్గాల పునర్విభజనపై నిషేధం ఉండడంతో వీలు కాలేదు. అయితే త్వరలో జనగణన ప్రారంభం కానుంది. దీంతో పాటు జమిలి ఎన్నికల కోసం కూడా కేంద్రం సమాయత్తమవుతోంది. దీంతో నియోజకవర్గాల పునర్విభజన కూడా తప్పకుండా జరుగుతుందని రాజకీయ వర్గాలంటున్నాయి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వానికి ఈ మేరకు సమాచారం కూడా అందినట్లు తెలుస్తోంది. జనగణన పూర్తయిన తర్వాత రెండు వేల ఇరవై ఆరులో నియోజకవర్గాల పునర్విభజన తప్పకుండా జరగనుందనే సంకేతాలు వెలువడుతున్నాయి. అదే జరిగితే ఏపీలో అదనంగా మరో యాభై అసెంబ్లీ నియోజకవర్గాలు ఏర్పాటు కానున్నాయి. దీంతో అసెంబ్లీ స్థానాల సంఖ్య రెండు వందల ఇరవై ఐదుకు పెరుగుతాయి. ఇది ఆయా రాజకీయ పార్టీలకు ఎన్నికల్లో పోటీ చేయాలనుకునే ఆశావహులకు మంచి ఛాన్స్ అని విశ్లేషకులు భావిస్తున్నారు. రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన జరిగినప్పుడు ఏపీలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు, తెలంగాణలో నూట పంతొమ్మిది నియోజకవర్గాలు ఉండిపోయాయి. ఇక ఏపీలో ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలుండగా తెలంగాణలో పదిహేడు ఎంపీ స్థానాలున్నాయి. అయితే విభజన చట్టంలోనే నియోజకవర్గాల పునర్విభజన తర్వాత అసెంబ్లీ, పార్లమెంట్ స్థానాల సంఖ్య పెంచాలని సిఫారసు చేశారు. రాష్ట్రం విడిపోయి పదేళ్లు దాటిపోయినా ఇప్పటివరకు ఆ దిశగా ఎలాంటి కసరత్తు జరగలేదు. తాజాగా కేంద్ర ప్రభుత్వం నియోజకవర్గాల పునర్విభజనకు అనుకూలంగా ఉన్నట్లు తెలపడంతో ఏపీలో ఆశావహులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.
విభజన జరిగితే ప్రస్తుతం ఉన్న ప్రతి పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలో ప్రస్తుతం ఉన్న ఏడు సీట్లకు అదనంగా మరో రెండు అసెంబ్లీ నియోజకవర్గాలు జత కానున్నాయి. రెండు వేల ఇరవై ఆరు మే తర్వాత ఈ మేరకు డీలిమిటేషన్ ప్రక్రియ మొదలు కానున్నట్లు అధికారులు కూడా చెబుతున్నారు. వీలైనంత త్వరగా పునర్విభజన చేసి కొత్త నియోజకవర్గాలను గుర్తించాలని కేంద్ర ప్రభుత్వం భావిస్తోంది. రెండు వేల ఇరవై ఐదు చివరి నాటికి జనగణన పూర్తయితే దాని ప్రకారమే నియోజకవర్గాల పునర్విభజన ఉంటుందనే టాక్ వినిపిస్తోంది. ఏపీలోని పలు నియోజకవర్గాలను పరిశీలిస్తే కొన్ని సెగ్మెంట్ల వైశాల్యం ఎక్కువగా ఉంది. అలాగే కొన్ని నియోజకవర్గాల్లో ఓటర్లు భారీగా ఉండగా మరికొన్నింటిలో తక్కువగా ఉన్నారు. కాగా పునర్విభజన సమయంలో వీటన్నింటినీ పరిశీలించి సమతుల్యత సాధించాలని ప్రభుత్వం భావిస్తోంది. జనాభా ప్రాతిపదికన పునర్విభజన జరిగితే మధ్య, దక్షిణ కోస్తా జిల్లాలు ఎక్కువగా లాభపడే అవకాశం ఉన్నట్లు తెలిసింది. గతంలో కంటే ఈ ప్రాంతంలో జనాభా పెరుగుదలనే దీనికి కారణమని అధికారులంటున్నారు. ఏపీలో అసెంబ్లీ నియోజకవర్గాల పునర్విభజన పట్ల అన్ని రాజకీయ పార్టీలు ఆసక్తికరంగా ఎదురుచూస్తున్నాయి. ఏపీలో ప్రస్తుతం టీడీపీ, జనసేన, బీజేపీ, వైసీపీ పార్టీల హవా నడుస్తోంది. సీపీఐ, సీపీఎం, బీఎస్పీ వంటి పార్టీల ఉనికి అంతంత మాత్రమే. కమ్యూనిస్టు పార్టీలకు పటిష్టమైన పార్టీ నిర్మాణం ఉన్నా ప్రజల్లో ఆదరణ తగ్గిపోయింది. దీంతో ఆ పార్టీల తరపున ఎన్నికల్లో పోటీ చేసే వారి సంఖ్య తక్కువే. కానీ వైసీపీతో పాటు కూటమి పార్టీల నుంచి ఎన్నికల బరిలోకి దిగడానికి అనేక మంది ఆసక్తిగా ఉన్నారు. గతంలో నూట డెబ్బై ఐదు సీట్లే ఉండడంతో చాలా మందిని అకామిడేట్ చేయడం కష్టంగా ఉండేది. కానీ పునర్విభజన తర్వాత యాభై సీట్లు పెరిగితే ద్వితీయ శ్రేణి నాయకులకు కూడా అవకాశాలొచ్చే అవకాశం ఉన్నట్లు చర్చ జరుగుతోంది. సాధారణంగా అధికారంలో ఉన్న ప్రభుత్వమే పునర్విభజన నిర్వహిస్తుంది. రెండు వేల నాలుగు తర్వాత పునర్విభజన జరిగిన సమయంలో ఉమ్మడి ఏపీలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. అప్పట్లో సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి టీడీపీని దెబ్బకొట్టేలా వ్యూహాత్మకంగా వ్యవహరించారని, టీడీపీకి బలం ఉన్న చాలా నియోజకవర్గాలను రెండుగా చీల్చేసి ఇతర నియోజకవర్గాల్లో కలిపినట్లు ఆరోపణలొచ్చాయి. రెండు వేల తొమ్మిదిలో టీడీపీ అధికారంలోకి రాలేకపోవడానికి ఇది కూడా ఒక కారణంగా చెప్తారు. అయితే ఇప్పుడు ఏపీలో టీడీపీ అధికారంలో ఉంది. దీంతో గతంలో కాంగ్రెస్ చేసినట్లే తమకు అనుకూలంగా నియోజకవర్గాలను ఏర్పాటు చేసుకునే అవకాశం ఉన్నట్లు టాక్ వినిపిస్తోంది. అదే జరిగితే వైసీపీకి కాస్త నష్టం జరిగే అవకాశాలు కూడా ఉంటాయి.
మొత్తానికి రెండు వేల ఇరవై ఆరులో జరిగే నియోజకవర్గాల పునర్విభజన కోసం అన్ని పార్టీలు ఆసక్తిగా ఎదురుచూస్తున్నాయి. అయితే ఈ విభజనను టీడీపీ తమకు అనుకూలంగా మార్చుకునే అవకాశం ఉన్నట్లు టాక్ వినిపిస్తోంది. మరి ఈ విషయంలో టీడీపీ ఏం చేస్తుంది, ప్రతిపక్ష వైసీపీ ఎలా స్పందిస్తుందనేది వేచి చూడాలి.
ఇది ఇవాల్టి Inside Story. రేపు మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.